రైట్, ఇక క్యాబినెట్ మీటింగ్ అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
అలా కాకుండా ప్రభుత్వ భూమి ఎంత ఉంది ఆ గ్రామాల్లో?
దీంట్లో తీసుకుంటే యాక్చువల్గా వైకుంఠపురము, పెద్దమూరు, ఎండ్రాయి, కర్లపూడిలో మొత్తం ఏడు వేల ఐదు వందల అరవై రెండు ఎకరాలు. అదేవిధంగా వడ్డమాను, హరిశ్చంద్రాపురం, పెదపరిమిలో మొత్తం వచ్చి తొమ్మిది వేల తొంభై ఏడు పాయింట్ ఐదు ఆరు ఎకరాలు. ఇదంతా కలిసి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు. ఇది కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ యాక్చువల్గా మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది ఎకరాలు ఉంది. అది ఎక్కువ భాగం కొండలు, వాటరు ఉంది ఎక్కువగాను, ఎక్కువ భాగం కొండలు వాటర్తో ఉండేది.
సార్, స్పోర్ట్స్ సిటీ నవనగరాల్లో ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు ఏంటి సార్?
దీంట్లో యాక్చువల్గా అంటే స్పోర్ట్స్ సిటీకి చిన్నది అక్కడ పెట్టాం యాక్చువల్గా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఒక రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఒక ఒలింపిక్ గేమ్స్కి మనం కాంపిటేట్ చేసేటట్టుగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఒక స్పోర్ట్స్ సిటీ చేయాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
అంటే రెండు స్పోర్ట్స్ సిటీలు ఉంటాయా సార్?
అంటే అన్ని
రెండు ఉంటాయా?
ఇప్పుడు ఉన్న స్పోర్ట్స్ సిటీలో ఉన్న స్థలం చాలా తక్కువ. ఏదైతే ఉందో దాంట్లో ఉండేది కేవలం ఒక డెబ్బై ఎకరాలే స్పోర్ట్స్ కాంప్లెక్స్కి పెట్టాం. డెబ్బై ఎకరాలు మాత్రమే ఉంది. కానీ డెబ్బై ఎకరాలు ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టలేం కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మంచి స్పోర్ట్స్ సిటీ చేస్తే ఎకనామిక్ గ్రోత్ వస్తుంది. ఎకనామిక్ గ్రోత్ వస్తే ఇక్కడ ఉన్న ప్రజలకి ఆర్థిక పరిస్థితులు పెరుగుతాయి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తాం.
Sir, additional land pooling additional land pooling లో జరీబ్కి ఎంత ఇస్తున్నారు, మెట్టకి ఎంత ఇస్తున్నారు సార్?
అంటే కాదు సార్, అడిషనల్ ఎప్పుడు తీసుకుంటారు?
గతంలో ఏదైతే ఇచ్చామో అంటే జరీబ్ అయితే వెయ్యి ప్లస్ నాలుగు వందల యాభై చదరపు గజాలు, జరీబ్ కాకుండా ఉంటే వెయ్యి ప్లస్ రెండు వందల యాభై, సేమ్ అదే గతంలో ఏదైతే జీవో ఇచ్చామో అదే జీవో ప్రకారం యాన్యుటీ కానీ ల్యాండ్ రేషియో కానీ ఎవ్రీథింగ్ డిటో అలాగనే పోతుంది.
అంటే ఇదేనా ఇంకా ఉంటుందా? అంటే ఇప్పుడు రెండు దశల్లో అన్నారు, రెండు దశలు అన్నారు, ఇప్పుడు మూడో దశ కూడా ఉంటుందా?
మూడో దశ కూడా ఉంటుందా
ఎందుకంటే ఇప్పటికే మీరు చెప్పారు నలభై నాలుగు వేల ఎకరాల వరకు తీసుకోవచ్చు అని.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇమ్మీడియట్గా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి, రైల్వే ట్రాక్కి, ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే వస్తుందో ఆ ఏరియాలో ఈ ల్యాండ్ ఇచ్చింది తీసుకున్నాం. నెక్స్ట్ అధికారులు వర్కౌట్ చేస్తున్నారు. ఎయిర్పోర్ట్కి కానీ ఆ ఎయిర్పోర్ట్కి స్మార్ట్ ఇండస్ట్రీస్కి తీసుకోవడానికి కూడా వర్కౌట్ చేస్తున్నారు. త్వరలో దాన్ని కూడా వర్కౌట్ చేసి క్యాబినెట్కి సమర్పిస్తారు.
సార్? ఇంటర్నేషనల్ ఫుట్బాల్ స్టేడియంకు ఎంఓ
అది వర్కౌట్ చేస్తున్నారు. వర్కౌట్ చేసిన తర్వాత చెప్తాం.
సార్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ స్టేడియంకు ఒకటి ఎంఓయు వైజాగ్లో అయింది కదా, అది కూడా ఇక్కడే ఉంటుంది అది.
అంటే ఇక్కడ కంప్లీట్గా ఎక్స్క్లూజివ్గా ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ వస్తుంది. చాలా ఇంపార్టెంట్.
సార్, రేపు రేపు త్రీ మెన్ కమిటీ సమావేశం ఉంది కదా, ఏ అంశాలు చర్చిస్తున్నారు?
గ్రామాల రైతుల నుంచి ఆయా గ్రామాల మంత్రి గారు ఆయా గ్రామాల రైతుల నుంచి ఎలా ఉంది?
గ్రామ కమిటీలు పెట్టారు కలెక్టర్ గారు, అవన్నీ వచ్చినాయి. యాక్చువల్గా వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. దాని మీదే యాక్చువల్గా ఇవాళ క్యాబినెట్లో పెట్టారు. మీరు
రేపు త్రీ మెన్ కమిటీ మీటింగ్ ఉంది కదా.
యాక్చువల్గా ఏదైతే గతంలో రైతులు ల్యాండ్స్ ఇచ్చారో వాళ్ళకి రెండు వేల